నమస్తే. మనకు జ్ఞానము చాలా అవసరం మానవ జన్మకి. మానవ జన్మ సఫలీకృతం కావాలంటే జ్ఞానమే గొప్పది. జ్ఞానం యొక్క పరిమాణాన్ని బట్టే మన సఫలీకృతం ఉంటుంది. అంటే జ్ఞానం ఎక్కువ ఉంటే జీవితం ఎక్కువ సఫలం అవుతుంది. జ్ఞానము తక్కువ ఉంటే జీవితం తక్కువనే సఫలం అవుతుంది. జ్ఞానం లభించడానికి అన్ని మార్గాలు ఉన్నాయి. అంటే మన జ్ఞానేంద్రియాల ద్వారా కూడా జ్ఞానాన్ని గ్రహించవచ్చు, మన పెద్దల వల్ల కూడా మనం జ్ఞానాన్ని గ్రహించవచ్చు, పుస్తక పఠనం ద్వారా జ్ఞానాన్ని గ్రహించవచ్చు, తర్వాత ఈశ్వరుని దయ వల్ల కూడా జ్ఞానాన్ని గ్రహించవచ్చు. కానీ మనకు జ్ఞానము లభించడం కోసము ఈశ్వరుడు వేదాలను ఇచ్చాడు. ఆ వేదాల నుంచి ఋషులు స్మృతులు ఇంకా ఇతర గ్రంథాలను ఇవ్వడం జరిగింది. వీటి ఆధారంగా మనము జ్ఞానాన్ని గ్రహించాలి. జ్ఞానముతో చేసే ప్రతి పని కూడా మనకు సుఖాన్ని ఇస్తుంది. జ్ఞానరహితమైన కర్మ మనకు సుఖాన్ని ఇవ్వదు. అంటే మనం సుఖంగా ఉండాలి, మన జీవితం సఫలం కావాలంటే జ్ఞానయుక్తమైన కర్మలు చేయాలి. ఏ కర్మలు చేయాలి అనేది మనకు గ్రంథాల ద్వారానే లభిస్తుంది. అంటే ఈ ఈశ్వరకృత ఋషికృత గ్రంథాల ద్వారానే లభిస్తుంది. సత్యం అనేది ఆ గ్రంథాల్లోనే సంపూర్ణంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈశ్వరకృత గ్రంథాలైన వేదాల లోపల ఈశ్వరుని కృతం కనుక సర్వజ్ఞత ఉంటుంది. అది మనము పాటించడానికి అనుకూలంగా ఉంటుంది. అది పాటిస్తే మనకు ఫలం వస్తుంది. ఋషికృత గ్రంథాలు కూడా ఋషులు సమాధి స్థితిని పొంది సంపూర్ణ జ్ఞానంతోనే వాళ్ళు ఆ గ్రంథాలు రాయడం జరిగింది కనుక వాటి వల్ల కూడా మనకు సరి అయిన మార్గదర్శనం దొరుకుతుంది. జ్ఞానము అంటే జ్ఞానము అంటే ఏదో అక్షర జ్ఞానం కాదు, ఏదో ఒక జ్ఞానం కాదు. జ్ఞానము అంటే నిజమైన జ్ఞానము అంటే సత్యాన్ని తెలియజేసేది జ్ఞానం. ఏ విషయానికి సంబంధించిన సత్యాన్ని తెలియజేస్తుందో ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం అనుసరణీయం. యథార్థ దర్శనం జ్ఞానమిదే. నిజానికి జ్ఞానం యొక్క ఉద్దేశం ఏంటిది? యథార్థ దర్శనాన్ని కలిగించడం, అంటే సత్యాన్ని తెలియజేయడం. అంటే సత్యం అనేది ప్రధానము, జ్ఞానం అనేది గౌణం అవుతుంది.
అంటే జీవితానికి జ్ఞానం ముఖ్యము. జ్ఞానం ఎందుకంటే సత్యాన్ని తెలుసుకోవడం కోసం. సత్యాన్ని తెలుసుకుంటే మనకు సుఖం ఉంటుంది, మన జీవితము సఫలమవుతుంది. మన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశము ఆనందం. అంటే ఈ ఆనందము కేవలము క్షణికము, భౌతికమే కాదు. ఈ భౌతికమైన ఆనందాన్ని ఆనందాన్ని అనుభవిస్తూ మోక్షానందాన్ని అనుభవిస్తేనే ఆనందం సంపూర్ణమవుతుంది. మానవ జన్మ యొక్క ముఖ్యోద్దేశము ధర్మార్థ కామమోక్షాలు. అంటే మానవుడు ఎందుకు పుట్టాడంటే దాని యొక్క ఉద్దేశము ధర్మము, అర్థము, కామము, మోక్షం సాధించడం కోసం. మిగతా ఏ జీవులు కూడా ఈ ధర్మార్థ కామోక్షాలను పొందలేవు. కనుక మన జీవితము సంపూర్ణం కావాలంటే ఈ నాలుగింటిని సాధించాలి. ఇందులో Vaisheshika Darshan ప్రకారము ధర్మము మిగతా మూడింటికి సాధనమవుతుంది, మిగతా మూడు సాధ్యములవుతాయి. అంటే ధర్మము సాధనము, అర్థము, కామము, మోక్షం అనేటి సాధ్యాలు. అంటే ధర్మం ఎందుకు అంటే ఈ అర్థ కామ మోక్షాలను సాధించడం కోసం. అర్థము, కామము ఇవి రెండు కలిపి అభ్యుదయం అంటారు. అర్థము, కామము. మోక్షాన్ని నిశ్రేయసము అంటారు. అంటే అర్థము అంటే ఐశ్వర్యము, కామము అంటే సుఖం. అంటే సుఖము, ఐశ్వర్యము ఇవి రెండు ఉంటే దాన్ని అభ్యుదయం అంటారు. మనకు కావలసినంత సుఖము, కావలసినంత ఐశ్వర్యం ఉండాలి, దాన్నే అభ్యుదయం అంటారు. అంటే వేదం కానీ ఋషి గ్రంథాలు కానీ భౌతిక సుఖాన్ని కూడా విస్మరించలేదు. భౌతికంగా కూడా మనం సుఖపడాలి, ఆధ్యాత్మిక ఆనందం కోసం మోక్షాన్ని సాధించాలి. అలా కాకుండా అంటే జ్ఞానం లేనప్పుడు మామూలు సుఖాలు, ఆ సుఖాలు కూడా తాత్కాలిక సుఖాల కోసం మనిషి పరిగెడుతుంటాడు. సమయం అనేది వ్యర్థమైపోతుంది. తాత్కాలిక సుఖము అంటే ఎక్కువ సమయం కష్టపడి తక్కువ సమయము సుఖపడే విధానం అది. జ్ఞానం ఎక్కువ ఉన్నప్పుడు మనము ప్రయత్నము తక్కువ ఉంటుంది, ఫలితం ఎక్కువ ఉంటుంది. ప్రయత్నానికి సామర్థ్యము, సమయం తక్కువ పడతాయి, మనము ఆనందాన్ని ఎక్కువ కాలం అనుభవిస్తాము. సంపూర్ణ జ్ఞానం పొందినప్పుడు మనము ఈ అభ్యుదయము, నిశ్రేయసము రెండు రకాల సుఖాలను పొందుతాం మనం.
అభ్యుదయము, నిశ్రేయసము, తర్వాత ఇవి రెండు ఇవి రెండు కూడా అంటే దీంట్లో ఏది కూడా విస్మరించేది కాదు, రెండు ముఖ్యమే. రెండిటికి సంబంధం కూడా ఉంది. ఎలా అంటే అభ్యుదయం లేనిదే నిశ్రేయసం రాదు. అభ్యుదయం అంటే భౌతికంగా మనము సుఖాన్ని తర్వాత ఐశ్వర్యాన్ని పొంది ఉండాలి. ఐశ్వర్యము సుఖము లేకుండా మనము మోక్ష సాధన చేయలేము. కనుక మోక్ష సాధనకు కూడా ఈ అభ్యుదయం అవసరమే. అభ్యుదయంలోని అర్థము కామము అంటే ఐశ్వర్యము సుఖము రెండు అవసరమే. అవి లేకుండా మోక్షాన్ని మనము సాధించలేము. మోక్షాన్ని సాధించాలంటే ఈ అభ్యుదయములో ఉన్న అర్థము కామం కూడా అవసరమే. అవి ఉంటేనే మనం మోక్షం సాధించగలం. ఇక ఇవి సాధించడం కోసం మోక్షం యొక్క అవసరం ఏంటంటే, మోక్షం అనే లక్ష్యం ఉన్న వ్యక్తికి, అంటే నిశ్రేయసము అనే లక్ష్యం ఉన్న వ్యక్తి తాను ఈ అర్ధ కామ సాధన లోపల అధర్మాన్ని పాటించడు. అంటే ధర్మయుక్తమైన అర్థాన్ని, ధర్మయుక్తమైన సుఖాన్ని పొందుతాడు. కనుక మోక్షం కూడా మన లక్ష్యంగా ఉన్నప్పుడు ఈ ఈ అభ్యుదయం కూడా సంపూర్ణమవుతుంది. మోక్ష సాధన అంటే మోక్షము మనకు సాధ్యంగా లేనప్పుడు మనము ఈ ధర్మము అర్థం కోసము, అర్థము కామం కోసము ధర్మం లోపల పొరపాటు చేస్తాం. అంటే భౌతిక అభివృద్ధినే లక్ష్యంగా పెట్టుకున్న వ్యక్తి తప్పులు చేసే అవకాశం ఉంటుంది, అధర్మంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక మోక్షాన్ని లక్ష్యంగా పెట్టుకోవడము ఈ ధర్మయుక్తమైన అర్థానికి కామానికి కారణమవుతుంది. అంతేకాకుండా మోక్షము లక్ష్యంగా ఉన్న వ్యక్తి అర్థాన్ని కామాన్ని సులువుగా సాధించగలడు. ఎందుకంటే సామర్థ్యం అధికంగా ఉంటుంది, ఆ లక్ష్యం ఉన్నతమైంది కనుక ఈ లక్ష్యాలను సాధించడం అంటే అర్థాన్ని కామాన్ని సాధించడం అనేది తేలికవుతుంది. కనుక మనము మోక్షాన్ని సాధనగా పెట్టుకొని స మోక్షాన్ని సాధ్యంగా పెట్టుకొని ధర్మ సాధనతోని మనము ఈ అర్ధకామాలను సాధించాలి. ఇందులో ఏది విస్మరించినా మన జీవితం అసంపూర్ణమవుతుంది. కనుక నాలుగు లక్ష్యాలు చతుర్విధ పురుషార్థాలు ఋషులు సూచించడం జరిగింది. కనుక మనం వీటిని నాలుగిటిని లక్ష్యంగా పెట్టుకోవాలి. అయితే Vaisheshika Darshan లోపల ధర్మం అనేది ఈ రెండింటిని సాధించే విధంగా ఉంటుంది. అంటే మనుస్మృతిలోని ధర్మము అంటే ఈ జన్మ కోసం, ఇహం కోసం, అంటే వర్ణాశ్రమ ధర్మాలు, మిగతా ధర్మాల గురించి ఉంటుంది. తర్వాత ఈ మీమాంసలోని ధర్మము కర్మకాండ, యజ్ఞయాగాల కోసం ఉంటుంది. అది పునర్జన్మ కోసం ఉంటుంది. అంటే మనుస్మృతిలోని ధర్మమేమో ఈ జన్మ బాగుండడానికి, అంటే ఇహ సుఖానికి. తర్వాత ఈ మీమాంసలోని ధర్మమేమో పరం, అంటే ఈ మీమాంస మరియు మనుస్మృతిలోని ధర్మము ఇహపర సుఖాలకు పనికొస్తుంది. ఇక ఈ వైశేషిక దర్శనంలోని ధర్మము ఇహము పరమే కాకుండా మోక్షము, అంటే మానవుడి యొక్క అత్యంత పురుషార్థం సాధించడం కోసం సహకరిస్తుంది. ఇక్కడ ధర్మాన్ని అంటే ధర్మము అంటే సాధారణంగా మనకు గుర్తొచ్చే విషయము ధృతి క్షమదమోస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యమక్రోధం ధర్మం ద దశకం ధర్మలక్షణం. ధృతి క్షమదమోస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహం. ధృతి క్షమ దమము అస్థేయము శౌచము ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య దిహి విద్య సత్యం అక్రోధం, ఇవి మనుస్మృతిలో చెప్పిన ధర్మ లక్షణాలు. వీటిని మాత్రమే ధర్మం అనుకోవడానికి వీల్లేదు. ఇవి అవసరమే మానవ జన్మకి. తర్వాత యోగశాస్త్రంలో చెప్పిన అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఇవి యోగ ధర్మాలు. ఇవి కూడా అవసరమే. కానీ Vaisheshika Darshan విశేషంగా ఏం చెప్తుందంటే ధర్మములు అంటే పదార్థ ధర్మములు, పదార్థ ధర్మములు ధర్మంగా చెప్పడం జరిగింది. అంటే పదార్థ ధర్మములు తెలియకుండా మనము అభ్యుదయాన్ని, నిశ్రేయసమును సాధించలేము. ఆ పదార్థాలు Vaisheshika Darshan ప్రకారము కణాదుడు ఆరుగా చెప్పడం జరిగింది. ద్రవ్యాలు, గుణాలు, కర్మలు, సామాన్యము, విశేషము, సమవాయము. ఈ ఆరు పదార్థాలను తీసుకొని కణాదుడు ఈ ఆరు పదార్థాల గురించి తెలుసుకోవడము ధర్మంగా చెప్పడం జరిగింది. అంటే ద్రవ్యాలు తొమ్మిది తొమ్మిదిగా చెప్పడం జరిగింది. ద్రవ్యాల లోపల ఈ ఐదు భూతాలు అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ ఐదు భూతాలు ద్రవ్యాలుగా తీసుకోవడం జరిగింది. తర్వాత కాలము, దిక్కును కూడా ఋషి ద్రవ్యాలుగా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆత్మ, మనస్సు, ఈ తొమ్మిది ద్రవ్యాలు తీసుకోవడం జరిగింది. ఈ తొమ్మిది ద్రవ్యాలు మొత్తము ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. అంటే ఈ జగత్తులో ఉన్న పదార్థాలను విభజిస్తే కణాద దృష్టి లోపల ఈ తొమ్మిది ద్రవ్యాలే. ఈ తొమ్మిది ద్రవ్యాలు గుణములు, ఇరవై నాలుగు గుణములు, తర్వాత ఐదు కర్మల గురించి చెప్పడం జరిగింది. ఈ గుణములు ఇరవై నాలుగు ఏంటంటే ఇందులో మనకు Vaisheshika దర్శనంలో వచ్చేటి పదిహేడు, తర్వాత ప్రశస్త పాదం నుంచి ఒక ఏడు ఉంటాయి, ఇరవై నాలుగు గుణాలు. ఈ Vaisheshika దర్శనంలోని గుణాలు ఏంటంటే రూప, రస, గంధ, స్పర్శ. రూపము, రసము, గంధము, స్పర్శ, ఇవి నాలుగు గుణాలు. తర్వాత పరిమాణము, సంఖ్య, తర్వాత పృథక్తము, తర్వాత సంయోగము, వియోగము, పరత్వము, అపరత్వము. అంటే ఏడు నాలుగు పదకొండు. తర్వాత ఆత్మ యొక్క ఆరు లక్షణాలు: బుద్ధి, సుఖము, దుఃఖము, ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము. ఇవి మొత్తం పదిహేడు అవుతాయి. తర్వాత ప్రశస్త పాదం నుంచి ఏడు గుణాలు: గురుత్వము, ద్రవత్వము, తర్వాత స్నేహము, సంస్కారము, తర్వాత ధర్మము, అధర్మము, శబ్దము. ఇవి ఏడు. అంటే గురుత్వము, ద్రవత్వము, స్నేహము, సంస్కారము, ధర్మము, అధర్మము, శబ్దము, ఈ ఏడు గుణాలు. మొదటి పదిహేడు, ఇవి ఏడు కలిస్తే ఇరవై నాలుగు గుణాలు అవుతాయి. ఇందులో సంస్కారం లోపల మూడు రకాల సంస్కారాలు ఉన్నాయి. తర్వాత అంటే ఈ మూడు సంస్కారాల గురించి మనకు తెలిసి ఉండాలి ముందు ముందు శాస్త్రం అర్థం కావాలంటే, ధర్మం గురించి అర్థం కావాలంటే. ఒకటి వాసన రూప సంస్కారము లేదా భావన రూప సంస్కారం, ఇది కూడా ఒక గుణమే. ఇంకో సంస్కారం ఏంటంటే వేగనామ సంస్కారం, ఇవి రెండు. మూడవ సంస్కారం ఏంటంటే క్షితిస్థాపక సంస్కారం, స్థితి స్థాపక సంస్కారం.
ఈ సంస్కారంలోని మూడు రకాల సంస్కారాలు ఉన్నాయి. ఇవన్నీ ఇరవై నాలుగు గుణాలు. ఇరవై నాలుగు గుణాలు గురించి కూడా మనకు తెలియాలి. ధర్మం అంటే తొమ్మిది ద్రవ్యాల గురించి తెలియాలి, ఇరవై నాలుగు గుణాల గురించి తెలియాలి, ఐదు కర్మల గురించి తెలియాలి. కర్మలు ఉత్క్షేపణము, అవక్షేపణము, ఆకుంచనము, ప్రసరణము, గమనమని ఐదు రకాల కర్మల గురించి తెలియాలి. ఈ ద్రవ్యాలు, గుణాలు, కర్మలను కలిపి అర్థములు అంటారు. ఈ మూడింటిని కలిపి అర్థములు అంటారు. ఈ అర్థముల గురించే మిగతాయన్నీ పనిచేస్తాయి. అంటే సామాన్యం కానీ, విశేషం కానీ, సమవాయం కానీ. ఈ అర్థములో కూడా ముఖ్యమైనది ద్రవ్యాలు. అంటే ఆరు పదార్థాల లోపల ఈ మూడు పదార్థాలు ఏవైతున్నాయో వీటిని అర్థాలు అంటారు. ఈ మూడు పదార్థాల్లో తొమ్మిది ద్రవ్యాలు ముఖ్యమైనవి. తొమ్మిది ద్రవ్యాల్లోనే మిగతా పదార్థాలన్నీ ఉంటాయి. కనుక మనకు తొమ్మిది ద్రవ్యాల గురించి తెలిసి ఉండాలి. ఋషి ఈ తొమ్మిది ద్రవ్యాల గురించి తెలియజేస్తూ తొమ్మిది ద్రవ్యాల లోపలున్న సామాన్య విశేష లక్షణాల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే శాస్త్రం ఎలా ఉంటుందంటే ఆరు పదార్థాల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది, మూడు పదార్థాల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది, ఒక పదార్థం గురించి అంటే ద్రవ్యాల గురించి వివరించి చెప్తుంది. దీన్ని పూర్తిగా అర్థం చేసుకుంటేనే మనిషికి అభ్యుదయము, నిశ్చేషము రెండు లభిస్తాయి. వీటిని సూచిస్తూ ఋషి దీనితో పాటు మన కర్మలు, అంటే కర్మలు అంటే ధర్మం కిందకు వస్తాయి. మనం ఏం కర్మలు చేయాలి, ఏం కర్మలు చేయకూడదు. నా కర్మే ఉభయదర్శనాత్. వేదం ఏం చెప్తుందంటే కేవలం కర్మల గురించి కాదు, స్వరూపం గురించి కూడా చెప్తుంది. అంటే ధర్మము అంటే కర్మలు ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలియాలి. తర్వాత ఈ పదార్థాల యొక్క స్వరూప జ్ఞానం తెలియాలి, అది ధర్మం అవుతుంది. ఇక్కడ శాస్త్రం అంతా కూడా వైశేషిక దర్శనము కర్మల గురించి చెప్తుంది, స్వరూపం గురించి చెప్తుంది. కనుక వేదానికి అనుకూలమైన శాస్త్రం ఇది. వేదో అఖిలో ధర్మమూలం. వేదమంతా కూడా ధర్మం గురించి చెప్తుంది. ధర్మం అంటే కర్మ, స్వరూపం గురించి చెప్తుంది. దానిని ఆధారంగా చేసుకునే కణాదుడు ధర్మాన్ని ఈ విధంగా వివరించాడు. ధర్మస్వరూపాన్ని ఈ పదార్థాల రూపంలో వివరించడం జరిగింది.
ఇక్కడ పదార్థాల లోపల ద్రవ్యాలు తొమ్మిది, తొమ్మిది ద్రవ్యాల లోపల ఆత్మ అని వచ్చింది. ఆత్మలోనే పరమాత్మ గురించి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మనసు గురించి వచ్చింది. మనస్సుతో పాటు మిగతా ఇంద్రియాలను అందులో తీసుకోవచ్చు. ఇక్కడ భూతాలు వచ్చాయి, అంటే ఐదు భూతాలు. తర్వాత మనసు అంటే సూక్ష్మ శరీరం వచ్చేసింది. ఆత్మ అంటే ఆత్మ పరమాత్మ వచ్చేసింది. ఇక దీంతోపాటు కాలము, దిక్కు, ఇది కూడా మనకు అర్థం కావాలి. కాలము, దిక్కు అనేటివి ఇవి కారణము కార్యంగా మారడానికి కారణాల లోపల ఇవి ఉంటాయి. కాలం ఉంటుంది, దిక్కు ఉంటుంది. అంటే ఒక కార్యం ఏర్పడాలంటే కార్యానికి మనకు అంటే Vaisheshika Darshan ప్రకారము ఒక కార్యం ఏర్పడాలంటే తప్పకుండా సమవాయ కారణం ఉండాలి, తర్వాత అసమవాయ కారణం ఉండాలి, ఆ తర్వాత నిమిత్త కారణం ఉండాలి. ఇక్కడ వీటితో పాటు కాలము, దిక్కు కూడా ఉంటేనే కారణము కార్యంగా మారుతుంది. అంటే కారణము కార్యంగా మారే విధానం కూడా Vaisheshika దర్శనంలో చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి మనం అవగాహన పొందితేనే మనము మన జీవితాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు. సఫలీకృతం చేసుకోవడం కోసము జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం సత్యజ్ఞానం కావాలి. అంటే ఈ పదార్థాల గురించి యథార్థ జ్ఞానం పొందడము నిజమైన తత్వజ్ఞానం అవుతుంది. తత్వం అంటే ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు తెలుసుకోవడమే. తత్వం అంటే సత్యం. పదార్థాల యొక్క ఈ ఆరు పదార్థాల యొక్క సత్యజ్ఞానాన్ని పొందితే మనకు తత్వజ్ఞానం లభిస్తుంది. ఈ తత్వజ్ఞానం లభిస్తే మోక్షం లభిస్తుంది. జ్ఞానాన్ ముక్తి అంటే తత్వజ్ఞానమే ముక్తికి మూలం. అంటే ఈ ఆరు పదార్థాల గురించి తెలుసుకోవడం ద్వారా తత్వజ్ఞానము లభిస్తుంది. ఆ తత్వజ్ఞానం ద్వారా మోక్షము, నిశ్చేషము లభిస్తుంది. కనుక ఈ ఆరు పదార్థాల గురించి యథార్థ జ్ఞానం మనకు కావాలి. యథార్థ జ్ఞానం కావాలంటే మనము స్వాధ్యాయనంతో పాటు సాధన చేయాలి. అంటే ధ్యానం ద్వారా వీటిని తెలుసుకోవాలి. శ్రవణ చతుష్టయం, శ్రవణ చతుష్టయం లేకుండా మనము వీటిని తెలుసుకోలేము. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారము, ఇవన్నీ అవసరమే. ఇవన్నీ అంటే సత్యమైన పుస్తకాలను చదువుతూ ఈ శ్రవణ చతుష్టయం ద్వారా మనము తత్వజ్ఞానాన్ని పొందవచ్చు, లేకుంటే పొందలేము. మొదలు అది సత్య గ్రంథం కావాలి, అంటే ఋషికృతమైన కావాలి, లేకపోతే అపౌరుషేయమైన కావాలి, అంటే వేదాలైన కావాలి. శృతులు స్మృతుల ద్వారానే మనం యథార్థ జ్ఞానాన్ని పొందవచ్చు. యథార్థ జ్ఞానాన్ని పొందడము కోసము వీటి అధ్యయనం చేయాలి. వీటి అధ్యయనం చేస్తూ, అధ్యయనం అంటే శ్రవణం, శ్రవణము తర్వాత మననము, నిధిధ్యాసనము, తర్వాత సాక్షాత్కారము, ఇవన్నీ అవసరమే. ఇవన్నీ అవసరమే. అప్పుడే మనకు వీటి యొక్క సాక్షాత్కారం అవుతుంది. అంటే సత్య జ్ఞానం ద్వారా మనము ఈ శ్రవణ చతుష్టయం ద్వారా తత్వజ్ఞానాన్ని పొంది మోక్షాన్ని ప్రాప్తింపజేసుకోవచ్చు. ఇదొకటే మార్గం, వేరే మార్గాలు లేవు. మోక్షాన్ని ఎందుకు సాధించాలి మనిషి అంటే, మోక్షం అనేది అత్యంత దుఃఖ నివృత్తి. మనము భౌతికంగా ఎంత అభివృద్ధి పొందినా మనకు ఏదో ఒక లోటు ఉంటుంది. భౌతిక అభివృద్ధి అనేది సంపూర్ణ అభివృద్ధి కాదు, శాశ్వత అభివృద్ధి కాదు. కానీ ఆ సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందడం కోసము భౌతిక అభివృద్ధి యొక్క అవసరం ఎంతైనా ఉంది. అంటే భౌతికంగా మనం సాధించందే ఆధ్యాత్మిక మోక్షాన్ని పొందలేము, ఆధ్యాత్మిక విజయాన్ని సాధించలేము. భౌతికంగా మనం నిరూపించుకుంటూ భౌతికంగా అభివృద్ధి చెందుతూ మన మోక్షం వరకు వెళ్ళాలి. ఈ విధానం ఎలా ఉంటుందంటే ఋషులది కానీ వేదాంతి కానీ వాళ్ళు మన సంపూర్ణ అభివృద్ధితో పాటు ఇందులో సమాజము, ఈ జగత్తు యొక్క అభివృద్ధిని కూడా చూపెట్టడం జరుగుతుంది. అంటే ఈ జగత్తులోని సర్వప్రాణి హితకర కర్మలే మన యొక్క సంపూర్ణ సఫలీకృతానికి కారణమవుతాయి. అంటే ఈ గ్రంథాలు ఎలా చెప్తాయంటే, అంటే స్మృతులు కానీ శృతులు కానీ అందరికీ మేలు చేస్తూ అందరి యొక్క జీవితాలను సఫలీకృతం చేస్తూ మనం సఫలీ సఫలీకృతమయ్యే విధానమే ఉంటుంది. అంటే ఎవరికి ఎలాంటి హాని ఉండదు, అందరికీ మేలు జరుగుతుంది. మనిషి మేలు చేయకపోవడానికి కారణం ఏంటిది? జ్ఞానం లేకపోవడమే. జ్ఞానం తెలిసిన వ్యక్తి తప్పకుండా అత్యంత సుఖమేదో ఆ వైపే వెళ్తాడు. అల్ప సుఖాల కోసం తప్పులు చేయడు. అల్ప సుఖాల కోసము తప్పులు చేయడం అనేది అజ్ఞానం వల్ల. జ్ఞానం లభించిన వ్యక్తి తప్పకుండా అత్యంత సుఖమైన మోక్షప్రాప్తి కోసమే పనిచేస్తాడు. ఆ మోక్షప్రాప్తి లోపల భౌతిక సుఖాలను విస్మరించడం అనేది లేదు. మనం సుఖపడుతూ ఇతరులను సుఖపెడుతూ చివరికి ఆ పరమేశ్వరుని యొక్క మోక్షాన్ని పొందాలి. అదే మన మనుషుల యొక్క జీవన లక్ష్యం. దానికి ఆరు దర్శనాలు ఆరు రకాలుగా చెప్తున్నాయి. ఈ ఆరు దర్శనాలు కూడా వేదంలోని జ్ఞానమే. ఋషులు సాధారణ మానవులకు వేద జ్ఞానం అర్థమయ్యే విధంగా ఈ విధంగా దర్శనాలు రచించడం జరిగింది. దర్శనం అంటే దర్శింపజేస్తుంది. యథార్థ దర్శనం జ్ఞానం ఇది. ఈ దర్శనాల జ్ఞానమంతా యథార్థ దర్శనాన్ని కలిగిస్తుంది. ఆ యథార్థ దర్శనమే మన భౌతిక ఆధ్యాత్మిక ఆనందానికి మూలం. నమస్తే.